గరుడ పురాణం ప్రకారం కర్మలను బట్టే శిక్షలు. ఏ తప్పుకు ఎటువంటి శిక్ష విధిస్తారో తెలుసా? సనాతన హిందూ ధర్మంలో రామాయణ, మహాభారత ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు ఉన్నాయి. ఈ అష్టాదశ పురాణాల్లో గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణానికి చాలా ప్రాశస్త్యం ఉంది. దీనికి మహాపురాణ్ అని పేరు. ఈ గ్రంథం మనిషి చేసే కర్మల గురించి చెబుతోంది. చెడు పనులను విడిచిపెట్టి మంచి జీవితాన్ని గడపాలని సూచిస్తుంది. ఇంకా చెప్పాలంటే గరుడ పురాణం సృష్టిలోని ప్రతి జీవికి పునర్జన్మ ఉందని, అది కర్మలను అనుసరించి లభిస్తుందని చెప్తోంది. రోజు జీవితంలో ఎదుర్కొనే ఎన్నో సమస్యలను, దోషాలను, వాటి నివారణ నుంచి ఎన్నో విషయాలను గరుడ పురాణం చెబుతోంది. అంతేకాదు, మానవులు చేసే పాపపుణ్యాల ఫలితాలను విశదీకరిస్తుంది. కర్మలను బట్టి మరణించిన తర్వాత స్వర్గం వెళ్తాడా, నరకం వెళ్తాడా అనేది గరుడ పురాణం ఆధారంగా తెలుస్తోంది. గరుడ పురాణంలో పేర్కొన్న అపర కర్మలు, వాటిని చేసిన మనిషి నరకంలో ఎలాంటి శిక్ష అనుభవిస్తారో తెలుసుకుందాం. కష్టపడకుండా ఇతరుల సొమ్ముని ఆశించి చెడు పనులు చేసినా, ఇతరుల డబ్బును దోచుకున్నా వారు నపుంసకుల లెక్క. ఇలాంటి వారిని మరణానంతరం నరకంలో తాడుతో కట్టి హింసిస్తారు, విపరీతంగా కొడతారు. అపస్మారక స్థితి నుంచి మళ్లీ స్పృహ వచ్చిన తర్వాత మళ్లీ కొడుతూ శిక్షిస్తారు. ఇంటిలో పెద్దలను లేదా తమకంటే పెద్దవారిని అవమానించే వారికి, ఇంటి నుంచి వెళ్ళగొట్టే వారికి కూడా గరుడ పురాణంలో శిక్ష పేర్కొంది. ఇలాంటి పాపులను నరకంలో అగ్నిలో ముంచుతారు. చర్మం తొలగే వరకు ఈ శిక్షను కొనసాగిస్తారు. మూగజీవులను హింసించే వారికి కూడా కఠిన శిక్ష విధిస్తారు. ఇలాంటి పాపులను వేడి నూనె పోసిన పెద్ద పాత్రలో వేయిస్తారు. తమ ఆనందం కోసం ఇతరుల ఆనందాన్ని హరించే వ్యక్తులకు కూడా గరుడ పురాణంలో శిక్ష పేర్కొంది. ఇటువంటి వారిని విషపు పాములున్న బావిలోకి పడేస్తారు. భర్త లేదా భార్య వివాహిత సంబంధం పెట్టుకున్నా, అంటే ఇతరులతో శారీరక సంబంధాలు పెట్టుకుంటే వీరి అవయవాల్లో ఇనుమును కాల్చి పోసి శిక్షిస్తారు. జంతువులను బలి ఇచ్చి వాటి మాంసాన్ని తిన్నవారికి కూడా నరకంలో శిక్ష ఉంది. వీరిని నరకంలో జంతువుల మధ్య వదిలేస్తారు. స్త్రీలను నమ్మించి మోసం చేసిన, అత్యాచారం చేసిన పురుషులకు కూడా శిక్షలు ఉన్నాయి. ఇలాంటి పురుషులు నరకంలో జంతువులుగా మారుతారు. మలమూత్రంలో నిండిన బావిలో వీరిని ఉంచి శిక్షిస్తారు. అమాయకులను హింసించి ఆనందపడే వ్యక్తులకు కూడా శిక్ష ఉంది. వీరు వైతరిణి నది దగ్గర శిక్ష అనుభవించాలి. మానవ శరీరాలు, పుర్రెలు, అస్థిపంజరాలు, రక్తం, చీముతో నిండి ఉన్న చోట జీవించాల్సి ఉంటుంది. సాధారణ ప్రజలను వేధిస్తూ హింసించే వారికి ప్రమాదకరమైన జంతువులు, పాములు ఉన్న బావిలోకి విసిరేస్తారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.